సీరియల్ నటి హెచ్కే వర్ష ఈ పేరుకి ప్రత్యేకమైన పరిచయం అవసరం లేదనే చెప్పాలి. ప్రముఖ ఛానల్ జీ తెలుగులో ప్రసారమవుతున్న ప్రేమ ఎంత మధురం అనే సీరియల్ అను క్యారెక్టర్లో మనల్ని ఎంతగానో అలరించిన ఈమె అను క్యారెక్టర్ ద్వారా తెలుగు ప్రేక్షకులకు బాగా దగ్గరయ్యి ఒక సీరియల్తోనే మంచి క్రేజ్ని దక్కించుకుందనే చెప్పాలి. ఈమె కన్నడ నటి అయినప్పటికీ తెలుగులో ప్రేమ ఎంత మధురం అనే సీరియల్ ద్వారానే తెలుగు ప్రేక్షకులకి బాగా దగ్గరైంది. అయితే ఇంకా ఈమె పర్సనల్ విషయానికి వస్తే రీసెంట్గానే గత ఏడేళ్ళుగా కౌశిక్ నాయుడు అనే వ్యక్తితో రిలేషన్లో ఉన్నట్టు అతని బర్త్డే రోజు హ్యాపీ బర్త్డే కందా అంటూ తన రిలేషన్షిప్ని తెలియజేశారు. అయితే దాంతో ఆ ఫొటోస్ తెగ వైరల్ అవటం వల్ల రెండు రోజుల తర్వాత ఆ ఫొటోస్ని డిలీట్ చేశారు. అయితే కౌశిక్ నాయుడు కూడా కన్నడలో మంచి యాక్టరే, పలు సీరియల్స్లో నటించిన ఇతను. అయితే వీరిద్దరూ ఈరోజు బెంగళూరులో ఎంతో ఘనంగా బంధుమిత్రుల సమక్షంలో ఎంగేజ్మెంట్ జరుపుకున్నారు. ఆ ఎంగేజ్మెంట్కి సంబంధించిన కొన్ని బ్యూటిఫుల్ ఫొటోస్ ఇప్పుడు సోషల్ మీడియాలో బయటకు వచ్చి తెగ వైరల్గా మారాయనే చెప్పాలి. ఆ బ్యూటిఫుల్ ఫొటోస్ని మీరు చూసేయండి. చూడముచ్చటైన ఈ జంట త్వరలోనే పెళ్లి పెట్టలేకపోతున్నందుకు అందరూ కంగ్రాచులేషన్స్ అంటూ ఆమె ఫ్యాన్స్ విశేషని అందజేస్తున్నారు. మీ అభిప్రాయాన్ని, ఈ జంటపై మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి నా ఛానల్ ఇప్పుడు సబ్స్క్రైబ్ చేసుకుని మరిన్ని అప్డేట్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.